చేయగలడు. శంకరాచార్యుల వారి జీవితంలో ఒక అద్భుతమైన సంఘటన. పద్మపాదాచార్యుల వారు శంకరాచార్యుల వారి దగ్గర ఉన్న నలుగురు శిష్యులలో మహామేధావి. అంత గురుభక్తి తత్పరులు. ఎంత గురుభక్తి అంటే గంగ ఒడ్డున శంకరాచార్యుల వారు నిలబడి ఇలా రా అంటే గురువుగారు ఇలా రమ్మన్నారని నీళ్ల మీద ఎడుతున్నానని చూసుకోకుండా నీళ్ల మీద నడిచారు. ఇంత గురుభక్తి తత్పరుడని పద్మములు ఆయన నీటిలోంచి పైకి లేచి పాదములు పట్టాయి. అందుకని పద్మపాదాచార్యుల వారు అయ్యారు. అంత గురుభక్తి తత్పరుడు ఆయన. శంకరాచార్యుల వారు బ్రహ్మసూత్రాలకి చేసిన భాష్యంలో మొదటి 5 సూత్రాలకి వ్యాఖ్యానం చేశారు భాష్యానికి. దాన్ని పంచపాదిక అంటారు. అది అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం అంటారు ఆ పంచపాదిక. ఆయన ఒకప్పుడు దక్షిణ దేశానికి తీర్థయాత్రకు పెడతానన్నారు. అంటే శంకరాచార్యుల వారు పిలిచి ఎన్ని చెప్తారో శంకర విజయం చదువుతున్నప్పుడు, నాయనా గురువు కన్నా గొప్పవాడు ఎవర్రా, ఎందుకురా నాయనా ఈ తీర్థయాత్రలు, నా మాట విను, ఇంత జాగ్రత్త పడాలో తెలుసా, అందరూ మనవారు కారు, తీర్థయాత్రలో వెళ్తున్నప్పుడు ఎంతో జాగ్రత్త అవసరం, అందులో సన్యాసాశ్రమంలో ఉన్నవాడు నియమపాలనం చేయాలి అని ఎన్నో విషయాలు చెప్తారు. చెప్తే పద్మపాదాచార్యుల వారు నేను ఏదో వెళ్ళాలి, వెళ్ళి దక్షిణ దేశంలో ఉన్న రామేశ్వర క్షేత్రం చూసి సేతు స్నానం చెయ్యాలనుంది అంటారు. సరే వెళ్ళిరా అని పంపిస్తారు. పద్మపాదాచార్యుల వారు బయలుదేరి వెడుతూ వెడుతూ మాతులుడు అంటే మేనమామ గారింటికి వెడతారు. వెళితే ఆ మేనమామ గారు కర్మిష్టి, ఆయన కర్మవాదంలో ఉన్నవాడు. పద్మపాదాచార్యుల వారు జ్ఞానమూర్తి అయినటువంటి శంకరాచార్యుల వారి యొక్క శిష్యుడు. అందుకని సహజంగా పద్మపాదాచార్యుల వారంటే ద్వేషం పెంచుకున్నాడు. అర్థం ఉండదు, ద్వేషం పెంచుకోవడానికి కారణాలు ఏమిటండి, పరిణితి లేకపోతే దేనికైనా పెంచేసుకోవచ్చు. కాబట్టి ఆయన మీద ద్వేషం పెంచుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా పద్మపాదాచార్యుల వారు ఓ పుస్తకం వదలకుండా వెళ్తూ ఉండేవారు. ఓ రోజున తన ఇంటికి సన్యాసికి భోజనం పెట్టడమే గొప్ప అని చెప్పి చెప్పి ఒప్పించి, మేనల్లుడైనా మరి పూర్వాశ్రమం కదా ఇప్పుడు సన్యాసి, ఇంటికి పిలిచి భిక్ష పెడుతూ ఆ పుస్తకం వదిలిపెట్టకుండా తిరుగుతుంటావు అది ఏమిటి అని అడిగారు. పంచపాదిక అని మా గురువుగారు బ్రహ్మసూత్రాలకి మొదట చేసినటువంటి భాష్యంలో మొదటి 5 సూత్రాలకి చేసిన భాష్యం మీద వ్యాఖ్యానం చేశానన్నారు. ఏది ఇమ్మని చదివాడు మేనమామ. అది జ్ఞాన మార్గంలో కర్మ మార్గాన్ని నిరసించింది, ఖండన చేసింది. అసలు మేనల్లుడి యొక్క పాండిత్యానికి, తర్కానికి, ఆయన యొక్క మేధాశక్తికి అబ్బురపడిపోయాడు.
అయ్య బాబోయ్, ఈయన వాదన శంకరాచార్యులు వారు ఇటువంటి గ్రంథాలు వ్యాప్తి చెందితే మా మార్గం ఏమైపోతుంది, సిద్ధాంతం ఏమైపోతుంది? కాబట్టి ఎట్లాగైనా ఇటువంటి పుస్తకం లేకుండా చెయ్యాలనుకున్నాడు. అనుకుని ఇంత గొప్ప పుస్తకం పట్టుకుని తీర్థయాత్రలకు వెడితే ఎక్కడో పెడితే ఎవరో పట్టుకుపోతారా నాయనా, మా ఇంట్లో పెట్టి వెళ్ళు, వస్తూ వస్తూ తీసుకుపోవన్నారు. అంటే నమ్మకంతో పద్మపాదాచార్యులు వారు సరే అయితే మీ ఇంట్లో ఉంచమని వెళ్ళిపోయారు. ఆయన ఏం చేశాడంటే ఈ పుస్తకం ఉంటే ప్రమాదం అని చెప్పి ఆయన తనకి ఇంకొక ఇల్లు ఉంటే ఆ ఇంట్లో ఆ పుస్తకాన్ని పెట్టి ఆ ఇంటికి అగ్నిహోత్రం పెట్టేసి ఇల్లు కాలిపోయిందని చెప్పి దొంగ ఏడుపు మొదలెట్టాడు. పద్మపాదాచార్యులు వారు తీర్థయాత్ర పూర్తి చేసి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి పుస్తకం ఏదని అడిగారు. ఆ ఇంట్లో పెట్టాను, అగ్నిహోత్రం సంభవించింది, ఇల్లు కాలిపోయింది, పుస్తకం తగలబడిపోయింది, నేను అనవసరంగా దాస్తానని తీసుకున్నానని ఆయన కృతకమైనటువంటి శోకం మొదలెట్టాడు. పాపం పద్మపాదాచార్యులు వారిది గురువుగారిలాగే కోమల హృదయం. అయ్యయ్యో పోతే పోయింది ఏడవకు, నాకు అంతా జ్ఞాపకంలో ఉంది మా గురువుగారు అనుగ్రహం వల్ల, మళ్ళీ దాన్ని వ్రాసేస్తానని మళ్ళీ మొదలెట్టారు. హడిలిపోయాడు మేనమామ. పుస్తకం కాల్చేశాను కానీ ఈయన ఇలా మళ్ళీ రాసేస్తున్నాడు. అందుకని మళ్ళీ భిక్షకి పిలిచి బుద్ధిమాంద్యం వచ్చేటటువంటి పదార్థం కలిపి భోజనం పెట్టేశాడు.